హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను కార్న్ సూప్ చేసుకుంటున్నానండి ఇంట్లో. ఇది బాగా వర్షాలు పడుతున్నాయి మాకు గుంటూరులో, విపరీతంగా పడుతున్నాయి. అందుకని కార్న్ సూప్ కొంచెం జలుబులు అవి లేకుండా ఉంటాయని, హెల్త్కి కూడా మంచిది, జ్వరాలు అవి రాకుండా ఉంటాయని కార్న్ సూప్ చేస్తున్నానండి. ఇది చేసే మెథడ్ చూపిస్తాను. సూప్కి నేను మా ఇంట్లో ఉన్న ఇయేనండి, దీన్ని బట్టి నేను కార్న్ సూప్ చేస్తున్నాను. క్యారెట్, ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ ఒలుసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది చేసే ప్రాసెస్ చూపిస్తాను. గ్యాస్ వెలిగించుకుంటున్నానండి. ఈ సూప్లో ఎప్పటికైనా కానీ బటర్ అయితేనే బాగుంటుంది. ఇంట్లో వెన్నున్న బటర్ అయినా బాగుంటుంది. నేను కొంచెం బటర్ వేస్తున్నాను, కొంచెం చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ అల్లం వేస్తున్నానండి, తర్వాత చిన్నుల్లిపాయ వేస్తున్నాను, తర్వాత పచ్చిమిరపకాయలు 1-2 చాలండి. తర్వాత మిరియాల పొడి వేసుకుంటాం కదా. కొంచెం వేగినాక సూప్కి ఎప్పుడైనా కానీ కొంచెం పచ్చివాసన వేగేంతవరకు చాలండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఉల్లిపాయ వేస్తున్నాను, కొత్తిమీర ఇప్పుడే వద్దండి. తర్వాత క్యారెట్ వేస్తున్నాను. మాకు బాగా విపరీతమైన వర్షాలు వస్తున్నాయండి. గుంటూరు బాగా విపరీతమైన వర్షాలు వస్తున్నాయి, అందుకని కొంచెం జలుబులు చేసింది, బాగా జ్వరాలు ఉంటున్నాయి. మీరు కూడా జాగ్రత్తగా ఉండమ్మా. అదిగోండి స్వీట్ కార్ను సగం వేస్తున్నాను, సగం మిక్సీ పట్టుకుంటాను. అడుగంటనియద్దు, అడుగంటితే దాని టేస్టే మారిపోయింది. సరిపాను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు తక్కువగా వేసుకోనండి, కావాలంటే మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గని. చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు నీళ్లు పోసుకుందాము. 1 లీటరు మాకు ఇద్దరు మనుషులకండి. ఈ బాగా తెరలనిద్దాము.
చక్కగా మరుగుతున్నాయండి. అవి మరుగుతున్నాయండి. ఇంకా కొంచెం స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, ఈ మిక్సీ పట్టుకుందాము. బాగా మరుగుతున్నాయండి. దాంట్లో మనం స్వీట్ కార్న్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుందాము. ఇంట్లో ఏమి లేకపోయినా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉన్నా కూడా, కొంచెం కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి ఉన్నా కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఇవి అన్నీ ఉండాలని ఏం లేదు. కాఫీ టీల కన్నా ఈవినింగ్ ఇది బాగుంటుంది. ఇది బాగా మరగనిద్దాము. ఇప్పుడు కొంచెం మిరియాలు మ్యాష్ చేసుకుందామండి సన్నగా. నేను మిరియాలు అప్పుడప్పుడే తొక్కుతాను, బాగుంటుందని. ఇదిగోండి, పక్కన పెట్టుకొని ఇప్పుడు కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండిని మనం మొక్కజొన్న కూడా కార్న్ఫ్లోర్ కూడా పేస్ట్ చేసేసుకున్నాం కదా, 2 స్పూన్లు చాలండి, ఎక్కువ వద్దు. వాటర్ వేసి కలుపుకుందాము. బాగా మరుగుతున్నాయండి. ఇదిగోండి మొక్కజొన్న పిండిని కూడా వేసాను. మీరు కావాలి ఇంకా చిక్క కావాలంటే మీరు వేసుకోవచ్చు. వర్షాకాలము ఈ వీటిలో చక్కగా తాగితే జలుబు అది రాకుండా ఉంటుందండి. మిరియాల పొడి కూడా నూరుకొని పక్కన పెట్టుకున్నాం కదా. కొత్తిమీర వేసుకుందామండి. ఉల్లికాడలు ఉంటే ఉల్లికాడలు వేసుకోవచ్చు, మా ఇంట్లో ఉల్లికాడలు లేవండి, కొత్తిమీర వేస్తున్నాను. లాస్ట్లో మిరియాల పొడి వేసుకుందామండి. ఫస్ట్ వేసుకుంటే దాన్ని ఇది బాగోదు. ఇది లాస్ట్లో వేసుకుంటే ఆ మిరియాల ఘాటు చక్కగా దానికి సరిపోతుంది. రెడీ అయిపోయిందండి సూపు. ఈ సూప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ అండి.